Hi, welcome to my channel. ఇవాళ మీకు నేను చూపించే ప్రోడక్ట్ Mesho నుండి అయితే ఆర్డర్ చేశానండి. మనకి మీషోలోనే మాల్లో కూడా ఐటమ్స్ ఉంటాయి కదా, అందులో అయితే నేను లిప్స్టిక్స్ అయితే ఆర్డర్ చేశాను, వచ్చేసాయి. ఒకసారి మీకు చూపిద్దాము అనేసి. చాలా బాగుంది ప్యాకింగ్ కానీ మొత్తము. లిప్స్టిక్స్ అయితే చాలా చిన్న చిన్నవి, ప్యాకింగ్ అయితే అస్సలు భలే ఉన్నాయండి. మీకు ఒకసారి చూపిద్దాం అనేసి వీడియో చూస్తున్నాను. ఇలాంటివి మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, మనకి రీజనబుల్ ప్రైస్తోనే వచ్చేస్తాయి. చూసారా ఎంత చిన్న చిన్నవి క్యూట్గా ఉన్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. అసలు ఎంత సింపుల్గా ఎంత చిన్నవి క్యూట్గా ఉన్నాయి కదా. ట్వెల్వ్ పీసెస్ అయితే వచ్చాయండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, మనం ఆర్డర్ పెడితే ఎలా వస్తాయి ఏమో అని. అలా ఏం లేదండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఆర్డర్ అయితే చేసుకున్నాయండి.